అంటే దేవతలందరూ కూడా అమ్మవారిని 16 నామాలతో స్తుతించారట. ఇవి శ్యామలాదేవి యొక్క 16 దివ్యనామములు. సంగీత యోగిని శ్యామ, శ్యామల, మంత్రనాయిక, మంత్రిణి, సచివేశాని, ప్రధానేశి, సుఖప్రియ, వీణావతి, వైణికీచ, ముద్రిణి, ప్రియకప్రియ, నీపప్రియ, కదంబేషి, కదంబ వనవాసిని, సదా మదాచ నామాని షోడశైతాని కుంభజ. ఇది హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారికి చెప్తున్నటువంటి శ్యామానామాలు. జగన్మాత అయినటువంటి లలితాదేవి ఇచ్ఛాశక్తిగా ప్రకాశిస్తుంటే ఆ తల్లి యొక్క జ్ఞానశక్తి స్వరూపమే శ్యామల అని చెప్పబడుతుంది. ఆ తల్లి వీణని మీటుతూ, అది మాణిక్య వీణని మీటుతూ ఉంటుంది రెండు చేతులతో. మరొక రెండు చేతుల్లో చిలుకలు ఆ ముంజేతికి వాలి ఉంటాయి. ఎవరికైనా మేధాశక్తి, జ్ఞానము ప్రసాదించగలిగే శక్తి శ్యామల ఉపాసనలో ఉంది. అయినటువంటి ఆ తల్లి మతంగ మహాముని యొక్క తపస్సుకి ఫలంగా ఆయన కుమార్తెగా వచ్చింది. ఈమె.